Mahanati cinema తర్వాత keerthi suresh పేరు చెప్తే అందరూ అప్పటి సావిత్రి లాగానే ఉంది అంటూ ఆమెను పద్ధతిగా చూడడం మొదలుపెట్టారు. ఆ మహానటి ఖచ్చితంగా Keerthy Sureshలో పోలినట్లుగానే ఉంటుంది. అందుకు సాక్ష్యంగా ఆమెకు నేషనల్ అవార్డు కూడా దక్కింది. అయితే ఈ గుర్తింపు ఆమెకు సరిపోలేదు. ఆమెకు అవకాశాలు కూడా రావడం లేదు. ప్రస్తుతం తెలుగు సినిమాలలో ఇండస్ట్రీలో అయితే ఒక్క చిత్రం కూడా సరిగ్గా ఒప్పుకోవడం లేదు. ప్రస్తుతం Keerthy Sureshకి టాలీవుడ్పై ఎలాంటి ఫోకస్ లేదు. ఆమె ఫోకస్ మొత్తం బాలీవుడ్కి షిఫ్ట్ అయిపోయింది. మరి బాలీవుడ్లో పద్ధతిగా ఉంటే కుదరదు కదా, అందుకే ఆమె తీరు పూర్తిగా మార్చేసుకుంది. ఇక keerthi suresh బాలీవుడ్లో వరుణ్ ధావన్తో బేబీ జాన్ అనే ఒక సినిమా చేస్తుంది. పద్ధతిగా మహానటిగా ఉండాలి అని ఆమె కోరుకుంటున్నప్పటికీ అవకాశాలు రావాలి, సినిమా ఇండస్ట్రీలో కొనసాగాలి అంటే ఆ పద్ధతి పనిచేయదు. అందుకే అందాల బంధనాలకు తెరతీసింది. హాట్ షో మెల్లిగా మొదలుపెట్టింది. ముందుగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో బిజీ అవ్వడానికి బరువు తగ్గింది. ఆ తర్వాత హాట్ షో అవకాశాలు సంపాదించుకుంటుంది. అంతేకాదు, ఆమె ఎవరు ఊహించని విధంగా లిప్ లాక్ చేయడానికి కూడా ఓకే చెప్పేస్తుంది. బాలీవుడ్ సినిమా అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. మొదట్లో కాస్త మొహమాటానికి పోయినా ఇప్పుడు ఎలాంటి హద్దులు లేవు అని క్లారిటీ ఇస్తుంది. అనుపమ పరమేశ్వరన్ సైతం డీజే టిల్లు సీక్వెల్ సినిమాలో తన అందాల ఆరబోతతో ప్రేక్షకుల మతులు పోగొట్టింది. ఇప్పుడు keerthi suresh సైతం ఆ రకంగానే ప్రేక్షకులకు కిక్కెక్కించాలని డిసైడ్ అయిపోయిందట. ఇక పైన చూడాలి ముందు ముందు ఎన్ని సినిమా అవకాశాలు దక్కించుకుంటుందో.